ఏపీలో భటన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి కాలం చెల్లిందని ఎద్దేవా చేశారు సినీ నటుడు పృథ్వీరాజ్. pawan kalyan సేవాభావంతో రాజకీయాల్లోకి వచ్చారని, కూటమిలోని టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు అన్నదమ్ముల్లా కలిసిమెలిసి పనిచేస్తున్నాయని, జగన్ రెడ్డి ఆయన సైన్యం దోచుకో దాచుకో అనే రీతిలో ఏపీని ఖాళీ చేశారని మండిపడ్డారు. తిరుపతిలో అభివృద్ధి పేరుతో దోపిడీ చేశారని, జగన్ వారం రోజుల్లో తట్టాబుట్టా సర్దుకోవడం ఖాయమన్నారు పృథ్వీరాజ్.
రాష్ట్రంలో దగ్గర దగ్గర సుమారు చాలా రోజుల నుంచి పర్యటిస్తున్నాం. అన్ని నియోజకవర్గాలు అన్ని చోట్ల తిరుగుతున్నాం. ఎక్కడికి వెళ్ళినా కూటమికే బ్రహ్మరథం పడుతున్నారు. కూటమి అభ్యర్థులనే గెలిపిస్తూ ఉంటున్నారు. ప్రజల్లో మార్పు గణనీయంగా వచ్చింది. ఒకప్పుడు 90% ఉండేది, ఇప్పుడు 100% దాటిపోయింది అన్నమాట. ఎక్కడికి వెళ్ళినా కేరింతలు, ఉల్లాసాలు, ఆరతులు. వాళ్ళు ఏంటంటే దరిద్ర పాలన అంతమొందించాలి, మార్పు కోసం మేము ఉన్నాము, ఈసారి కూటమిని అద్భుతంగా గెలిపిస్తాం. జనసేన అభ్యర్థుల్ని, కూటమి అభ్యర్థుల్ని జనసేన బలపరిచిన ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి మనం, 21 జనసేన మంది అభ్యర్థులు ఉంటే, ఇద్దరు పార్లమెంటు సభ్యులు ఉంటే 144 మంది తెలుగుదేశం బీజేపీ కలిసినటువంటి 144.